హాయ్ అండి, welcome to SR fashion 929.
తీసేస్తానా? తీసేసానా?
ఇవాళ వచ్చేసరికి బ్రాసో అండి. ఇవి బ్రాసో కూడా మనకి టిష్యూ మీద బ్రాసో అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇవి శారీస్ కాదండి, 4 మీటర్ల ముక్కలు. ప్రతిదీ కూడా 4 మీటర్ల కంటే ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ ఉండదు. అయితే 3.5 మీటర్ అనే అనుకోండి. అంటే ఎప్పుడైనా తక్కువ చెప్పి ఎక్కువ ఇస్తే బాగుంటుంది. ఎక్కువ చెప్పి తక్కువ ఇచ్చామనుకోండి మమ్మల్ని అడుగుతారు, అంతే, అంతకంటే ఏం లేదు. కాకపోతే ఇవి 4 మీటర్లు పక్కా వస్తుందండి. ఈ 4 మీటర్ల ముక్క వచ్చేసరికి 200 అండి. ఇది బ్రాసో, ఇది సెలబ్రిటీ బ్రాసో లాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది లాంగ్ ఫ్రాకులకి సెట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. నేను ప్రతిదీ కూడా మీకు ఇలా 1 by 1 చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అయితే ఇది లాంగ్ ఫ్రాకులు కానీ మీరు సన్నటోళ్ళు అనుకోండి, చిన్న ముక్క జాయిన్ చేసుకొని శారీకైనా ఉపయోగించుకోవచ్చు. సింగిల్ సింగిల్ అయినా ఒకటే ముక్క అండి. ఇవి 2 ముక్కలు అలా కాదు, మీటర్ ముక్క కాదు, ఒకటే ముక్క 4 మీటర్లు, 4.5, 5, 5 కూడా వస్తుందండి ఒక్కోటి. ఓకేనా? 1 by 1 పెట్టి 5 మీటర్లు కూడా వస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇవి 2 ముక్కలకి లాంగ్ ఫ్రాకులకి చాలా బాగా సెట్ చేసుకోవచ్చండి. టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం, మన ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటే అసలు మంచి ఫ్రాకులు అవుతాయండి. వీటికి డిజైన్ అండ్ డిజైన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసరికి 199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేనండి. మినిమం 2 శారీస్ 2 ముక్కలు తీసుకోవాలి. 2 ముక్కలు తీసుకుంటే ఖచ్చితంగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. మినిమం 2 తీసుకోవాలండి, అప్పుడైతే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. శారీ అయితే అద్దరిపోతుందండి. ఓకేనా? 199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ప్రతిదీ ఇలా పెడతాను 1 by 1. మీకు ఏది కావాలంటే అది టిక్ మార్క్ పెట్టండి. ప్రతిదీ కూడా 4 మీటర్ల కంటే ఎక్కువ వస్తుంది కానీ తక్కువ అయితే రాదండి. చీరలు ఇవైతే శారీస్ ఎక్కైనా బాగుంటాయి, ప్లస్ మన లాంగ్ ఫ్రాకులకైనా బాగుంటాయండి. శారీకి ఎలా సరిపోద్దండి 4 మీటర్లు అంటారు కదా, అయితే 1 మీటర్ జాయింట్ చేసుకోవడమేనండి. జాయింట్ అంటే లైనింగ్ క్లాత్ కట్ చేసుకొని ముక్క శారీకి నేను ఉపయోగించుకుంటాను అనుకుంటే అండి నేను చెప్తుంది. ఇవన్నీ కూడా సూపర్ ఉందండి, అసలు ఎంత బాగుందో కదా, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ అండి. లాంగ్ ఫ్రాకులు కుట్టించండి, అసలు అద్దరిపోతుందండి, నిజంగా చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. 199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ కాదు, 2 తీసుకోవాలి, అప్పుడైతేనే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఎలా ఉందో చూడండి, అద్దరిపోతుంది కదా, అసలు చాలా బాగుందండి. ఇవి లాంగ్ ఫ్రాకులు మీరు కుట్టి మాకు వీడియో పెట్టండి, లేదు నేనే పెడతానండి, నాకు టైం కుదరట్లేదు. సూపర్ ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా, క్లాత్ అంతా కూడా సూపర్ ఉంది, డిజైన్ కూడా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 4 మీటర్ లాంగ్ ఫ్రాకులు వస్తాయండి. ఓకేనా? మాది టైలరింగ్ ఉంది, మాకు కూడా, మాకు తెలుసండి. ఓకే, చాలా బాగుందండి శారీస్, చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. ఇవన్నీ కూడా 4 మీటర్ల ముక్కలండి. 199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బాగుంటాయండి ఇవి. సింగిల్ కాదు, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. మళ్ళీ చెప్తున్నాను, క్లారిటీగా ఉండండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ అయితే షిప్పింగ్ ఛార్జీ అని కాదు, సింగిల్ చేసుకునే దానికంటే 2 తీసుకోండి, ఎవరికైనా బాగుంటుంది. ఓకేనా? క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈ డిజైన్ చూడండి ఎలా ఉందో, అద్దరిపోతుంది కదా. గ్లాస్ బ్రాసో లాగా ఉంది, కానీ గ్లాస్ బ్రాసో కాదండి. ఇది బాగుందండి, ఇది ఒక బ్రాసో బాగుంది, అసలు నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను ఇవి అయిపోయాక నేను కూడా అండి ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టి వీడియో పెడతానండి, చూడండి. మీకు అప్పుడు ఎలా కుట్టాలి అనేది ఐడియా కూడా వస్తుంది. టైలరింగ్ ఉండే వాళ్ళు మాత్రం ఇలాంటివి బుక్ చేసుకున్నారనుకోండి, ఇవి మీరు తిరిగినా కూడా రాదు. అంటే రావా దొరకవా అనొద్దు, ఉంటాయి. కానీ ఇప్పుడు మనం అయితే ఫోన్లో చూసినా ఆర్డర్ పెట్టుకుంటే వెంటనే వస్తాయి కదండి మీ దగ్గరికి. మీరైతే ఈ ఐటెం కోసం తిరగాలి, అయితే ఎప్పటికో వస్తాయి. అలా ఈ కాస్ట్ కూడా రాదండి, నిజం చెప్తున్నాను. అంత బాగున్నాయి శారీస్ ఇవి. 4 మీటర్ల ముక్కలండి ఇవి. మినిమం 4 కన్నా ఎక్కువ వస్తుంది కానీ తక్కువ అయితే రాదండి. ఇలా వస్తుందండి ప్రతి ముక్క కూడా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి ఇవి. 4 మీటర్ల ముక్కలు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. ఎస్ఆర్ ఫ్యాషన్లో రేట్ తక్కువ ఉంటాయి అని చెప్పండి. కరిష్మా కాటన్ శారీస్ వీడియో చేయలేదండి, వీడియో చేస్తాను. చాలామంది అడిగారు, నిన్నంతా మెసేజ్లు కూడా వచ్చాయి నాకు, కరిష్మా చేయట్లేదండి అని. చేస్తాను రోజు, ఎప్పుడు కరిష్మానే చేస్తే బోర్ కొట్టింది కదా, అందుకని కొత్త కొత్త ఐటమ్ అన్నీ తెచ్చి పెట్టానండి. ఎక్సలెంట్ ఉందండి, ఎంత బాగుందో కదా. ఆనియన్ పింక్ నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి కావాలంటే వాట్సాప్ చేయండి. ఓకే, thank you అండి.